హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మరో లంచ్ బాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఈ లంచ్ బాక్స్ స్పెషాలిటీ ఏంటంటే 5 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే హెల్దీ కూడా అండి. అలాగే ఈ లంచ్ బాక్స్లోకి ఎలాంటి కర్రీ అవసరం లేదు. ఈ రైస్ని పెరుగుతోనే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి, అంత బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం రండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. 2 ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఓ 6-7 వెల్లుల్లిని ఇలా పైన పొట్టు తీసేసి వేసుకోవాలండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ పట్టేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఓ బిర్యానీ ఆకు, అలాగే 2 ఇంచులు దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, ఒక ఇలాచి అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ పేస్ట్ని మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ గిన్నె అడుగు భాగంలో కొంచెం పేస్ట్ ఉంటుంది కదండి, అందులో కొన్ని నీళ్లు వేసి కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. దీన్ని ఉడికించుకోవడానికి మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోని నీరు మొత్తం ఆవిరైపోతే సరిపోతుంది. ఇక్కడ నేను 1 నిమిషం తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది లైట్గా పైకి తేలాలండి. ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని అన్నాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ముగ్గురికి సరిపడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు రైస్ ఎంతమందికి చేస్తున్నారు అని చూసుకొని ఒకసారి పుదీనా అలాగే కొత్తిమీరని చూసి వేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నేను మాత్రం ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. చివర్లో రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు కారాన్ని వేసుకోవాలండి. మనం ముందే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా కలిసే విధంగా చల్లేసుకోవాలండి. ఇక్కడ నేను ముందే పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారాన్ని కొంచెం తక్కువగా వేసుకున్నానండి. అంతేనండి, లంచ్ బాక్స్లోకి రైస్ రెడీ అయిపోయింది.